ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం వల్ల మనకు ఆరోగ్యం, శక్తిని అందిస్తుంది మరియు వ్యాధులను తొలగించడంలో సహాయపడుతుంది. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మనకు మెదడుకు శక్తిని పెంచుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది. మనకు ధైర్యాన్ని మరియు ధర్మాన్ని కూడా అందిస్తుంది. మనస్సును శుద్ధి కూడా చేస్తుంది. ఈ స్తోత్రం వల్ల మనం ఏ కార్యం తలపెట్టినా విజయం సాధించవచ్చు. కష్టాలను దరిచేరనివ్వకుండా చేసి మనలో ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది. అంతేకాకుండా రాహుగ్రహ దోషాలను, సంతాన దోషాలను నివృత్తి చేస్తుంది. మరియు ఈ స్తోత్రాన్ని విన్నా చదివినా కూడా శుభ ఫలితాలను పొందవచ్చు. జయ దేవేంద్ర జాకాంత జయ మృత్యుంజయాత్మజ జయ శైలేంద్ర జాసూనో జయ శంభు గణావృత జయ తారక దర్పజ్ఞ జయ విఘ్నేశ్వరానుజ జయ దేవేంద్ర జామాతః జయ పంకజలోచన జయ శంకర సంభూత జయ పద్మాసనార్చిత జయ దాక్షాయణీ సూనో జయ కాసవనోద్భవ జయ భాగీరథీ సూనో జయ పావక సంభవ జయ పద్మ జగర్వజ్ఞ జయ వైకుంఠ పూజిత జయ భక్తేష్టవరద జయ భక్తార్తిభంజన జయ భక్తపరాధీన జయ భక్తా ప్రపూజిత జయ ధర్మావతాం శ్రేష్ఠ జయ దారిద్ర్యనాశన జయ బుద్ధిమతాం శ్రేష్ఠ జయ నారద సన్నుత జయ భోగీశ్వరాధీశ జయ తుంబురు సేవిత జయ షట్తారకారాధ్య జయ వల్లీ మనోహర జయ యోగ సమారాధ్య జయ సుందర విగ్రహ జయ సౌందర్య జయ వాసవ వందిత జయ షడ్భావరహిత జయ వేద విదాంబర జయ షణ్ముఖ దేవేశ జయ భో విజయీ భవ. ఇతి జయస్కందస్తోత్రం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.